హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి చంద్రబాబు గారి పుట్టినరోజు మా ఊరిలో కార్యకర్తలు అందరూ కలిసి జరుపుకున్నారు. అందరం హాజరయ్యి చక్కగా మా ఊరి మధ్యలో ఉంటుందండి మహాలక్ష్మి మాన్ అని, అక్కడ చేస్తారన్నమాట ఏ ప్రోగ్రామ్ అయినా. చూడండి, ఈ మాన్ని మహాలక్ష్మి మాన్ అంటారు. పెళ్ళి జరిగినా ఏది జరిగినా ఇక్కడ ఈ తల్లికి పూజ చేసుకుని తర్వాత ఎక్కడికైనా వెళ్తారనమాట. ఇక్కడికి బోడే ప్రసాద్ గారి అబ్బాయి వెంకట్రామ్ గారిని పిలిచారు కేక్ కటింగ్కి. ఆయన వచ్చారనమాట. ఈయనేనండి ఆయన. ఆయన పేరు మీద, సిబిఎన్ గారి పేరు మీద మేమందరం చక్కగా కేక్ కటింగ్ చేసుకుని ఎంజాయ్ చేసామండి. ఆయన పుట్టినరోజు ఇలా జరుపుకున్నాం మేము. చాలామంది హాజరయ్యారండి. మీరు కూడా జరుపుకునే ఉంటారు కదా, ప్రతి ఊర్లో జరుపుకున్నారంట. మేమైతే ఇలా జరిపామండి. మా ఊరు బస్ స్టాప్ కూడా ఇదేనండి. ఇక్కడే బస్సులు ఆగుతాయి. ప్రతి ఊరికి మహాలక్ష్మి మాన్ ఉంటుంది కదండి. అలాగే మా ఊరు పెద్దవాళ్ళంతా వచ్చి అక్కడే కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారండి మగవారు. బస్సు ఎక్కటానికి వచ్చిన వాళ్ళకి కూడా చక్కగా నీడగా ఉంటుంది, అక్కడే కూర్చుంటారు. షెడ్ ఉంటుందండి పైన, చాలా చాలా బాగుంటుందన్నమాట. మా ఊరికి అందం ఈ షెడ్డేనండి. పెద్దవాళ్ళు చక్కగా కబుర్లు చెప్పుకోవటానికి మాత్రం మంచి ప్లేస్ అన్నమాట ఇది. నేను చాలా ఊళ్ళల్లో చూశాను, ఇట్లాగే చెప్పుకుంటూ ఉంటారు పెద్దవాళ్ళు అంతా కూర్చుని.
ఈ మానే కాదండి, మా ఊరు కూడా చాలా అందంగా ఉంటుంది. ఎక్కడికక్కడ మంచి మంచి బిల్డింగ్లు అండి, అపార్ట్మెంట్స్ చాలా బాగుంటుందండి. ఒకసారి నేను వీడియో కూడా తీసి పెట్టాను. అందమైన తాడిగడప మా ఊరు. నాకు చాలా చాలా ఇష్టమైన ఊరండి. నా పుట్టినూరేమో అంగలూరు అండి. అంగలూరు అన్నా కూడా చాలా ఇష్టం నాకు. మా అమ్మమ్మ గారిదేమో దొండపాడండి, గుడివాడ దగ్గర. ఆ ఊరన్నా కూడా చాలా చాలా ఇష్టం. ఈ మూడు ఊళ్ళు అంటే నాకు చాలా ఇష్టం. నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారండి మూడు ఊళ్ళల్లోనూ.
ఏం పిన్ని అక్క?
ఎందుకో కానీ ఎవరికైనా అలా అమ్మమ్మ ఊర్లు, నాయనమ్మ ఊర్లు అంటే ఇష్టపడతారు కదా, అలాగే నాకు కూడా చాలా ఇష్టం అండి. వెంకట్రావు గారు కేక్ కటింగ్ చేశారు. ఇలా జరిగిందండి చంద్రబాబు గారి పుట్టినరోజు.